హలో అండి, welcome to our channel Janu Giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో నిన్న పోస్ట్ చేశాను కదండి ఒక వీడియో, evening routine vlog అని చెప్పేసి. దానిలో హాఫ్ చెప్పాను కదా, అంటే కేక్ వరకు చూపించాను. ఆ నెక్స్ట్ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఆఫ్ చేసేసాను కదా వీడియో అయితే, ఇంకా అక్కడితో స్టాప్ చేసేసాను. ఆ స్టాప్ చేసిన దాన్ని ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఇందులో కేక్ చేసుకున్నానండి, రెడ్ వెల్వెట్ కేక్ అనమాట ఇది. ఈ రెడ్ వెల్వెట్ కేక్ కోసం అని చెప్పేసి వెజ్ అండి ఇది, నాన్ వెజ్ కాదు, అంటే ఎగ్ వేయట్లేదు, వితౌట్ ఎగ్ అనమాట. దీనికోసమని ముందుగా మనము ప్రీ హీట్ అయితే చేసుకోవాలండి ఓవెన్లో అనమాట. ఓవెన్లో అయితే ఓకే, ఓవెన్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేదు అనుకునేవారు వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకోండి. అంటే ముందే నేను చూపించేసాను కదా, దానికోసమని నేను ఇంక ఇప్పుడు చెప్పట్లేదు ప్రత్యేకంగా, చాలా వీడియోస్లో చెప్పుంటాను, ఒకసారి చూసేయండి. ఇంక ఇక్కడైతే కనుక ఒక బౌల్ తీసుకొని ఎంప్టీ బౌలు, దానిలో హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను, హాఫ్ కప్పు కర్డ్ వేస్తున్నాను, ఇంకా one by fourth cup oil వేసుకొని వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత జల్లెడని పెట్టుకొని అందులో హాఫ్ కప్ వరకు మైదా పిండిని వేసుకోండి. అలాగే ఇక్కడ వన్ టీ స్పూన్ అయితే వేసుకోలేదండి పూర్తిగా, వన్ టీ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నాను బేకింగ్ పౌడర్. అలాగే one teaspoon half teaspoon కంటే తక్కువ వేసుకున్నాను బేకింగ్ సోడా. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇక్కడ జల్లబెట్టుకోండి చక్కగాను. మొత్తము కూడా జల్లబెట్టుకున్న తర్వాత ఇందులో ఇంకా నేను ఇప్పుడు మిల్క్ పౌడర్ని వేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లము. ఇది వేస్తే ఏంటంటే కొంచెం కేక్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట, ఎక్కువ బాగుంటుంది, అంటే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందన్నమాట దానివల్ల, ఎగ్లెస్ కదా అందుకని. ఆ తర్వాత ఇందులోనే అవన్నీ కూడా మంచిగా కలిపేసుకున్నాక ఇందులోనే కొంచెం అంత పాలను వేసుకోండి. ఇన్ని పాలు అన్ని పాలు అని నేను చెప్పనండి, ఎందుకంటే ఒక్కొక్కసారి కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి లూజ్గా ఉండొచ్చు. అందుకని చెప్పి మీరు చేసుకునే బ్యాటర్ని బట్టి చూసుకొని పాలు అనేది వేసుకోండి. మొత్తము కలుపుకున్నాక ఇక్కడ చూడండి, నేనైతే రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. కలర్ మిస్ట్ బ్రాండ్ వాడుతున్నాను నేను, అందులోనే రెడ్ ఫుడ్ కలర్ అనమాట. చాలా చూడండి, టూ త్రీ డ్రాప్స్ వేస్తే మంచిగా వచ్చేసింది. ఇంకా టూ త్రీ డ్రాప్స్కి మీకు ఇంత కలర్ రాలేదంటే ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఓకే, బాగా మిక్స్ చేసుకోండి. మొత్తము మిక్స్ చేసుకున్నాక ఇదిగోండి ఇలా ఉందన్నమాట.
మంచి కలర్లో ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా వీటంతటినీ కూడా నేను ముందుగా కేక్ టిన్ని రెడీ చేసుకున్నాం కదా, దానిలో అయితే వేసేయాలి ఈ మొత్తము కూడాను. స్పాచులా ఉంటే మనకు చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే చూడండి, మొత్తము కూడా ఎక్కడ వేస్ట్ కాకుండా బ్యాటర్, మనం కలుపుకునే బ్యాటర్ అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట స్పాచులా ఉంటే. ఓకే అండి, ఇక్కడైతే కేక్ టిన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకోకుండా అయితే అస్సలు ఉండకూడదు, కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా పొంగదు, రాదనమాట. లోపలైతే ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోతాయి. అలా ట్యాప్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా, దానిలో ప్రీహీట్ చేసుకున్నాం కదా, దానిలో అయితే పెట్టేయాలన్నమాట. పెట్టేసి మూత పెట్టి ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ లోపు చూసుకుంటే సరిపోతుందన్నమాట. నాకైతే ఇక్కడ థర్టీ ఫైవ్ ఫార్టీలో అయిపోయింది. ఎందుకంటే ఎగ్లెస్ కదా, తొందరగానే అయిపోతుందండి. చూసుకోవాలి మీరు, ఫార్టీ వరకు ఉండొద్దు, థర్టీ నుంచి చూసేయాలన్నమాట. థర్టీ మినిట్స్ తర్వాత నుంచి చూసేయండి. అవ్వకపోతే కనుక మళ్ళీ మూతను పెట్టి మళ్ళీ చూస్తే మీకు తెలిసిపోతుంది. ఓకే అండి, ఇక్కడైతే కనుక ఇంకా కేక్ అయితే రెడీ అవుతుంది కదా. మరి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదండి. అప్పటికే టైం అయితే టెన్ థర్టీ అలా అయిపోయింది, లెవెన్ అయిపోతుంది. ఇంకా కేక్ రెడీ అయ్యేలోగా ఇదంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఆ ఆయిల్ అయితే కనుక ఆయిల్ టిన్ను ఇంకొకటి లేదండి, ఒక ఒకటి ఉంది. దానిలో అయితే నేను మూఫల్లి ఆయిల్, అదే పల్లీల ఆయిల్ వేసానండి. వేరుశనగ గుడ్ల ఆయిల్ అదే వాడుతున్నాం అనమాట ఇప్పుడు తినడం కోసమని. ఈ ఫ్రీడమ్ ఆయిల్ అయితే కనుక ప్రతిదానికి అంటే ఏదైనా డీప్ ఫ్రై కోసమని, ఇలా కేకుల కోసమని యూజ్ చేస్తున్నాను. అందుకని దాన్ని అలా పెట్టేశాను అక్కడ. ఇంకా రేపటి కోసమని, అదే ఆ నెక్స్ట్ డే కోసమని, ఇది మ్యారేజ్ డే ముందు డే ముందు evening routine కదండి షేర్ చేశాను నిన్న మీకు. ఆ మ్యారేజ్ డే కోసం అని చెప్పేసి నేను ఈరోజే అనమాట అన్నీ కూడా తెప్పించుకున్నాను రేపటి కోసం. అంటే పాయసం అవి చేద్దాము అని చెప్పేసి ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. అలా అన్నీ కూడా సర్దుకున్నాను అనమాట ఆయన తెచ్చినవన్నీ కూడా. కానీ మాకు ఏమైంది తెలుసా అండి, మాకు ఇదంతా నేను ఇలా నైట్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే మాకు టెన్ ఓ క్లాక్కి ఒక కొబ్బరి వచ్చిందండి, మా పెద్ద మామయ్య వాళ్ళ బాబు చనిపోయాడని. ఇంకేం చేస్తాం చెప్పండి, మ్యారేజ్ డే <laughs> రోజే చనిపోయాడు. అటు అది అలా గుర్తుండిపోతుంది అనమాట మాకు ఎప్పటి వరకైనా సరే మ్యారేజ్ డే రోజే. ఇంకా మా మ్యారేజ్ డే రోజే మా తమ్ముడు పుట్టినరోజు కూడా అండి, వాడి బర్త్డే కూడా. వాడైతే పాపం హైదరాబాద్ నుంచి వచ్చాడు మా దగ్గరికి సెలబ్రేట్ చేసుకోవడానికని. ఫస్ట్ మ్యారేజ్ డే అలా సెలబ్రేట్ చేసుకున్నాము పంజాబ్లో. మళ్ళీ ఇక్కడికి వచ్చాడు వాడు, అలా చేసుకుందాం అక్క అని చెప్పేసి వచ్చాడనమాట. ఇంకా ఇలా అయిపోయింది. మాకైతే టెన్ లెవెన్కి అలా తెలిసిందండి ఇలా జరిగింది అని చెప్పేసి. సో సాడ్ కదా, ఇంకా ఏం చేసుకోలేకపోయాము.
ఇంకా ఆ కేక్ అయితే నైట్ చేశాను కదా, ఓకేలే పాడైపోతుంది, వాడు కూడా వచ్చాడు కదా అక్కడి నుంచి అని చెప్పేసి నేను ఎలాగో ఒకలా నాకైతే ఆ రోజంతా చేతిలో పనే పడలేదండి. నేను ఏం చేయలేదు కూడా. Eleven o'clock ten twelve o'clock వరకు నేను ఏ పని చేయలేదండి అసలు. అలా కూర్చుని పోయాను అనమాట. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. ఆ గారెల కోసం పిండి రుబ్బాను, ఇన్ని చేశాను కదా, ఏం చేయలేదు, అలా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను అన్నీ కూడాను. ఇంకా ఈ కేక్ ఒక్కటే చేశానన్నమాట. ఏంటి అంటే ఇది ఇలా బేక్ చేసేసాను కదా, తర్వాతకి మళ్ళీ ఇంకా ఇది ఇలానే తినేయాలి అని చెప్పేసి అతను అన్నారు, మా వారు ఏదో ఒకటి చేసే అని చెప్పేశారు. అందుకని దానిపైన అయితే రెడ్ కలరు జెల్ వేసి చేసేసాను అనమాట. ఎలాగో ఒకలాగా అప్పటికప్పుడు కూడా వెంట వెంటనే చేసేసాను. ఇంకా ఇక్కడ ఇదైతే కనుక మార్నింగ్ అండి, నైట్ అయితే అయిపోయింది, కేక్ బేక్ అయిపోయింది. నేనైతే దానిపైన టిష్యూలు పెట్టి పడుకుని పోయాను అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని ఆ మార్నింగ్ అయితే అతనికి మార్నింగ్ షిఫ్ట్ అండి. అతను వెళ్ళాక మీకు నేను చూపించాను. అక్కడ ఎండ అదే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు ఇప్పుడిప్పుడే కొంచెం, చూసారు కదా అక్కడ వ్యూ చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే కనుక ఇది అతనికి ఇడ్లీలు చేసి పెట్టేశానండి. చట్నీ కూడా చేశాను, కొబ్బరి చట్నీ. ఇంకా ఈ రుబ్బు ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే అందులో గాలి ఉంటుంది కదా, ఆ గాలి అనేది పూర్తిగా పోయేంత వరకు కూడా మనము కలిపి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ టైం కూడా అది ఉబ్బకుండా అంటే పులిసిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఆ గాలి మొత్తాన్ని కూడా తీసేయాలి, అప్పుడు మనకి బాగుంటుంది రుబ్బు అనేది ఎప్పటి వరకైనా. ఇంకా ఇక్కడైతే కనుక ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట కేక్ని. మా వారు దానిపైన నేమ్స్ అవి రాశారు. అలా నాకైతే ఏం ఇంట్రెస్ట్ లేదు, నేను అలా చేసి ఉంచేసాను, ఏదో కట్ చేసుకుంటారులే అని చెప్పేసి. మా తమ్ముడైతే కట్ చేశాడు, మేమైతే ఏం చేయలేదు. ఇంకా వాడికి కూడా చేయాలనిపించలేదు కానీ చేశాడు, ఇంకా తప్పదు కదా మరి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching, thanks for your time. Bye bye.